Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో పెళ్లి సారి భోజనం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. వరుసగా సాంప్రదాయానికి తగ్గట్టు ముస్తాబు చేసిన 5 ఎద్దుల బళ్ళు, అలాగే అందంగా అలంకరించిన 4 ట్రాక్టర్లు చుట్టూ జనాలతో చాలా సందడిగా ఊరంతా చుట్టేస్తూ వెళ్తున్నాయి. ఎద్దుల బళ్లలో రకరకాల పాతకాలం నుండి ఇప్పటి రోజుల్లో దొరికే అన్ని రకాల స్వీట్లు, రకరకాల పిండి వంటలు, ఎక్కడెక్కడ్నుంచో ఎంతోమంది నేతకారుల చేత నేయించిన రకరకాల పట్టు వస్త్రాలు ఉన్నాయి. ఇంకా ట్రాక్టర్ల సంగతి చెప్పనవసరం లేదు. ఒక ఇల్లు ఉంటే ఎన్ని సౌకర్యాలు మనకి కావాలో వాడుకునేందుకు అన్ని వసతులు వాటిల్లో ఉన్నాయి. ఈ ట్రాక్టర్ల, ఎద్దుల బళ్ల సందడికి అప్పుడే బయటకు వచ్చింది రాగిణి. తనకి అది పెళ్లిసారి అని అర్థమైంది. కాని ఎవరి పెళ్లి అని తనకు తెలియక పక్కింటి పద్మజాగారితో, పద్మజాగారు, మన ఊరిలో ఇంత గొప్పగా ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఎవరు పెళ్లి చేసుకుంటున్నారు? మీకు తెలీదు కదా రాగిణిగారు, ఈ పెళ్లి కోసం చాలా కథ ఉంది. ఇది విన్నారంటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. నాకిప్పుడు పెళ్లి చేసుకునే జంట అంతా తెలియకపోయినా మా అత్తగారు అస్తమానం చెప్తూ ఉండేది అంటూ రాగిణి పద్మజాగారికి జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టింది. ఈ ఊరి జమీందారీ భూపతిరాజు. అతనికి ఒక చెల్లెలు శాంతమ్మ. చాలా మంచి వ్యక్తి. తన చెల్లెల్ని ఒక మంచి చదువుకున్న వ్యక్తినిచ్చి పెళ్లి చేశారు భూపతిగారు. శాంతమ్మ భర్త కూడా మంచి మనిషి. శాంతమ్మకి ఒక కొడుకు పుట్టాక భూపతి కూడా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి అయిన ఏడాది తరువాత భూపతి భార్య ఒక పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చి చనిపోయింది. అప్పుడు, అన్నయ్య, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్నయ్య, ఎన్ని రోజులు నీలా ఉంటావు చెప్పు, నీ వయసు కూడా చిన్నదే కదా అన్నయ్య.
నేను పెళ్లి చేసుకుంటే నా కూతుర్ని ఎవరు చూస్తారు శాంత? వచ్చిన తల్లి నా బిడ్డకి సవతి తల్లి అవుతుంది కానీ ఎప్పటికీ తల్లి కాలేదు.
నువ్వు అలా అనుకుంటే ఝాన్సీని నా దగ్గరే ఉంచుకుంటాను. దాన్ని నా కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటాను. నువ్వు మాత్రం నీ జీవితాన్ని పాడు చేసుకోకన్నయ్యా.
నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు శాంత. నా భార్యని నేను మర్చిపోలేను. మేము ఆనందంగా ఉండాలనుకుంటే మీరే ఇక్కడికి వచ్చేయండి.
ఇలా భూపతి మాట తీసేయలేక ఝాన్సీ కూడా చిన్నపిల్ల కావడంతో శాంతమ్మ తన కుటుంబంతో పాటు భూపతి దగ్గరికొచ్చేస్తుంది. ఝాన్సీని శాంతమ్మ ఎప్పుడూ తన కూతుర్లానే పెంచింది. శాంతమ్మ కొడుకు రఘు కూడా ఝాన్సీని చక్కగా చూసుకునేవాడు.
ఇద్దరికీ వయసులో 5 ఏళ్లు తేడా అయినా కూడా ఝాన్సీతో పాటే ఉండేవాడు. ఇలా శాంతమ్మ తన కుటుంబంతో పాటు ఇక్కడే ఉండడంతో భూపతి కూడా భార్యపోయిన బాధని కొంచెం మర్చిపోగలిగాడు. ఝాన్సీ ఇంకా రఘులు కూడా కలిసే చదువుకుంటున్నారు. ఇద్దరూ కూడా పట్టణంలో మంచి డాక్టర్ చదువులు చదువుతున్నారు. ఇంతలో భూపతికి ఆరోగ్యం బాగాలేక మంచాన పడ్డాడు. అప్పుడు ఝాన్సీ రఘులను పిలిపించి,
అమ్మా ఝాన్సీ, నిన్నొక మాట అడుగుతాను, కాదనవు కదా? నువ్వు నా మాట వింటావు అన్న నమ్మకంతో అడుగుతున్నాను.
చెప్పండి నాన్నగారు.
అమ్మా, నువ్వు పుట్టిన వెంటనే మీ అమ్మ చనిపోయింది. మళ్ళీ ఎక్కడ పెళ్లి చేసుకుంటే వచ్చిన ఇంకో అమ్మ నిన్ను సరిగా చూసుకోదని నేను మరొక పెళ్లి కూడా చేసుకోనని చెప్పడంతో మీ అత్త నీకోసం తన అత్తింటిని వదులుకుని ఇక్కడికి వచ్చింది.
అవును నాన్న, నాకు తెలుసు. నాకు అమ్మ లేకపోయినా అత్త నన్ను అమ్మలా చూసుకుంది. ఇంకా మామయ్య గారు, రఘు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు.
అందుకే అమ్మా, నేను ఎంత వెతికినా కూడా నీకు శాంతమ్మ లాంటి అత్తగారిని తీసుకురాలేను. నువ్వు రఘుబావని పెళ్లి చేసుకుంటావా?
నాకు దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు నాన్నగారు. మీ మాటే నా మాట.
మంచిది తల్లి. ఇంకా రఘు, నీకు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఏదో నిన్ను బలవంత పెడుతున్నా అని కాదు, నీకు ఇష్టమైతేనే చేసుకో, లేదంటే వద్దు. అయ్యో మామయ్య, నాకు ఝాన్సీని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, కానీ మా చదువు పూర్తి కావడానికి ఇంకో ఏడాది పడుతుంది. అప్పటి వరకు ఆగుదాం అనుకుంటున్నాను. సరేరా, ఆ ఆనందంతో నా జబ్బు సగం తగ్గిపోయింది. ఇక మీరు బయలుదేరండి, ఏవో పరీక్షలు ఉన్నాయి అన్నారు కదా.
భూపతి అనుమతి తీసుకుని ఝాన్సీ, రఘులు పట్నంలోని కాలేజీకి వెళ్ళిపోతారు. కాని భూపతి ఆరోగ్యం రోజురోజుకి క్షీణించిపోతుంది. ఎన్ని హాస్పిటళ్లు తిప్పినా కూడా ఫలితం లేకుండా పోతుంది. తరువాత పట్టణం తీసుకెళ్లి ఒక మంచి డాక్టర్కి చూపించి పరీక్షలు చేయించాక అది క్యాన్సర్ అని తెలుస్తుంది. అప్పటి రోజుల్లో క్యాన్సర్కి మందులు ఇంకా రాలేదు. మందులేని జబ్బు వచ్చిందన్న భయంతో భూపతి ఇంకా బెంగపెట్టుకుని చనిపోతాడు. ఈ విషయం తెలిసిన ఝాన్సీ, ఎందుకు అత్తా నాన్నగారికి క్యాన్సర్ అని చెప్పలేదు? బావా నేను ఉత్తరం రాసిన ప్రతిసారీ కూడా నాన్నగారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని జవాబు రాసేవారు. నువ్విలా బాధపడతావని అన్నయ్య నేను ఈ విషయం నీతో చెప్తా అన్నా కూడా ఉత్తరం రాయనిచ్చేవారు కాదు ఝాన్సీ. నన్ను క్షమించమ్మా. ఇప్పుడు నాకు నాన్నగారు కూడా లేరు కదా అత్తా.
నువ్వలా బాధపడకు ఝాన్సీ, నీకు మేమంతా లేము. మేము కూడా మామయ్యలా చూసుకుంటాం నిన్ను.
ఇలా భూపతి చనిపోయిన 6 నెలలకి ఝాన్సీ రఘువుల చదువు పూర్తవుతుంది. అప్పుడే ఝాన్సీ వాళ్ళందరితో తన నిర్ణయాన్ని ఇలా చెప్తుంది. బావా, నాన్నగారు క్యాన్సర్తో చనిపోయారు. దీనికి మందు కూడా లేదు. అది మన కుటుంబంలో తీరని లోటుని ఏర్పరిచింది. అందుకే నేను క్యాన్సర్ మందుపై రీసెర్చ్ చేయాలనుకుంటున్నాను. దీనికి ఎన్నేళ్లు పడుతుందో నాకు తెలీదు. అందుకే నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోకుండా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. దీనికి సమాధానంగా శాంతమ్మ కుటుంబం అందరూ ఒకేసారి ఇలా చెప్తారు. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా బావుంది ఝాన్సీ. మేము నీ నిర్ణయాన్ని గౌరవిస్తాము. అలాగే మా అన్నయ్యకిచ్చిన మాటని కూడా అని అంటారు.
అవును ఝాన్సీ, నేను కూడా నీతో పాటే ఉంటా. అది ఎన్ని ఏళ్లు గడిచినా కూడా మనం అనుకున్నది సాధించిన తర్వాతనే.
ఇలా ఝాన్సీ నిర్ణయాన్ని గౌరవించిన రఘు ఝాన్సీతో కలిసి క్యాన్సర్ పోరాటంలో ఎన్నో మైలురాళ్లను ఎదుర్కొని ఎంతోమంది జీవితాల్ని కాపాడి ఇప్పుడు వాళ్ళకి 60 ఏళ్లు వచ్చినా వాళ్ల తల్లిదండ్రులు లేకపోయినా కూడా వాళ్లకు ఇచ్చిన మాట కోసం ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు. అవును రాగిణిగారు, వాళ్ళిద్దరూ కూడా ఇప్పటి మన తరాలకు చాలా ఆదర్శం కదా. అవును, మరిప్పుడు వాళ్ళ పెళ్లి ఎవరు చేస్తున్నారు? శాంతమ్మ అత్తగారిది చాలా పెద్ద కుటుంబం. ఇప్పుడు రఘుగారి పెద్దనాన్నగారి కొడుకులు కూతుళ్ళు కలిసి ఈ పెళ్లి చేస్తున్నారు. ఇంకా ఈ రోజుల్లో ఇన్ని బంధాలు బంధుత్వాలు ఇలా ఉన్నాయంటే నాకు కూడా ఈ పెళ్లి చూడాలనిపిస్తోంది రాగిణిగారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నువ్వు తొందరగా రెడీ అయితే మన వీధిలో అందరం కలిసి వెళ్దాము. ఇలా మాట్లాడుకుంటూ వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలకు వెళ్తారు. అక్కడ అందరికీ వరుసగా అరిటాకులు వేసి భోజనాలు వడ్డిస్తారు. ఏమండి రాగిణిగారు, ఈ కాజా ఏంటండి బాబు ఇంత పెద్దదిగా ఉంది. ఇంకా లడ్డు చూడండి, వినాయక చవితికి ఆ గణేశుడి దగ్గర పెట్టేంత ఉంది. ఇంకా ఆ పంచదార చిలుకలు చూడండి ఎన్ని రకాలున్నాయో. అవును మరి, వీళ్ళు అవి స్పెషల్గా ఎక్కడ తయారు చేస్తారో వాళ్ళని ఇక్కడికి పిలిచి మరీ చేయించారు. ఇంకా భోజనాలు చూడండి, అన్నీ ఎంత మంచి మంచి పాతకాలపు వంటలు చేశారు. ఇప్పటి వాళ్ళు ఇవన్నీ వండడం కూడా మానేశారు. నేనైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ చేస్తే తిన్నట్టు గుర్తు. చాలా బాగున్నాయి కదండి. అవునండి, పెళ్లి భోజనాలంటే ఇలా ఉండాలి. ఈ కాలంలో ఎప్పుడూ తినలేదు, ఇక ముందు తింటామో లేదో, అంత రుచిగా ఉన్నాయి. ఇలా అందరూ మాట్లాడుకుంటూ భోజనాలు చేసిన తర్వాత పెళ్లి మండపం దగ్గరికి వెళ్తారు. ఇలా బంధువులు, ఊరి వాళ్ళందరి సమక్షంలో వాళ్ల పెళ్లి ఎంతో వైభవంగా జరిగింది. వాళ్ళు తల్లిదండ్రులకిచ్చిన మాటకి కట్టుబడి ఈరోజుకి ఆ మాట నిలబెట్టుకున్నాం అన్న వాళ్ల ముఖాల్లోని ఆనందం చూసి అందరూ చాలా సంబరపడ్డారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఈ తరాలకి చాలా ఆదర్శం.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.